యోగ వాసిష్టం కథల్లో ఈరోజు దైవము, కర్మ, కారణము, బంధము, మోక్షము వీటిని గురించి రాముల వారు అడిగిన ప్రశ్నకి వశిష్ఠుల వారు ఏం చెబుతున్నారో చూద్దాం. రాముల వారు ఏమని అడిగారంటే, ఓ మునిశ్రేష్ఠ, చిత్శక్తి అంటే బ్రహ్మమే స్వభావం చేత జనన మరణాది భావం పొందుతుంటే ఇది దైవం, ఇది కర్మ, ఇది కారణం అనే మాటలకు ఇంకా అర్థం ఏముంటుంది? అంటే బ్రహ్మమే ఈ రూపాలు జనన మరణాది భావాలను పొందుతోంది. దేనికి? ఎందుకనంటే స్వభావం చేత, అంటే సంకల్పం కలిగి. అటువంటప్పుడు ఇంకా ఈ దైవము, ఇది కర్మ, ఇది కారణం అనే మాటలకు అసలు అర్థం లేదు కదా అన్నారు ఆయన. అడిగారు, ఏమైనా అర్థం ఉంటుందా దానికి అని. అప్పుడు వశిష్ఠులు అంటున్నారు, రామ, చైతన్యం తన యందే ఉన్న అనిర్వచనీయం అయిన అజ్ఞానం వల్ల తన చిత్భావాన్ని చిత్తం అనుకోవటమే చిత్స్పందనం. చైతన్యం మారకుండానే చలించటం అంటారు. అంటే చైతన్యం తన యందే ఉన్నటువంటి అనిర్వచనీయమైన అజ్ఞానం. అజ్ఞానం కూడా ఎక్కడ ఉంది? రాత్రి పగలు కలిసే ఉంటాయి. అలాగే జ్ఞానము అజ్ఞానము కూడా కలిసే ఉంటాయి. అలాంటి అజ్ఞానం, అనిర్వచనీయమైన అజ్ఞానం అందులోనే ఉంది, ఆ చిత్ శక్తిలోనే, అంటే ఆ చైతన్యంలోనే ఉంది. అది చిత్భావాన్ని చిత్తం అనుకుంది. బ్రహ్మ తాను చిత్తాన్ని పొంది సంకల్పించింది, ఆ భావాన్ని పొందింది. అదే చిత్స్పందం, అంటే చైతన్యం మారకుండానే చలించటం అన్నమాట. ఆ స్పందనే జగత్తు. స్పందన లేకపోవటమే బ్రహ్మం. స్పందన ఉంటే జగత్తు, స్పందన లేకపోతే బ్రహ్మం. మనం ఏ విషయానికి స్పందించలేదనుకోండి, అప్పుడు ఆ విషయం పట్ల ఆసక్తి లేనట్టు, ఆ విషయం మనలో దూరం లేదనమాట మన మనసులో. మన స్పందన ఉందనుకోండి, అప్పుడు ఆ విషయం పట్ల స్పందన ఉన్నట్టు, అప్పుడు ఆ విషయంలో మనం లీనమైపోతాం. కాబట్టి స్పందనే జగత్తు, స్పందన లేకపోవటమే బ్రహ్మం. జీవుడు, కర్మలు, కారణం, దైవం ఇవన్నీ కూడా ఆ ఈ చిత్స్పందన యొక్క వేరు వేరు అవస్థలు, పేర్లు. మనం అంతరేంద్రియాలను చెప్పుకున్నప్పుడు ఆ ఒక మనసే బుద్ధి, చిత్తము, అహంకారం, ఆ కూటస్థుడే ఎన్ని రూపాలుగా మారతాడు అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఆ నాలుగు సమిష్టి, ఇవి సమిష్టిగా నిర్ణయం చేస్తాయని కూడా చెప్పుకున్నాం. అంటే మనస్సే సంకల్పం చేస్తుంది, చిత్తం మననం చేస్తుంటుంది, బుద్ధి నిశ్చయం చేస్తుంటుంది, అహంకారం కర్తృత్వాన్ని నిర్వర్తిస్తుంది అని మనం చెప్పుకున్నాం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అని. ఆ మనసే ఇన్ని రూపాలు దాల్చే ఇన్ని పనులు అదే చేస్తుంది, ఇన్ని రూపాలుగా మారి.
కాబట్టి అంటే మారటం అంటే స్పందించడం అన్నమాట. కాబట్టి స్పందనే లేకపోతే బ్రహ్మం బ్రహ్మంగానే ఉంటుంది, స్పందిస్తే జగత్తుగా వస్తుంది అన్నమాట. అలాగే జీవుడు, కర్మలు, కారణం, దైవం ఇవన్నీ కూడా ఆ చిత్తు యొక్క స్పందనలోని వేరు వేరు అవస్థలు అన్నమాట. అంటే డాబా ఎక్కటానికి మెట్లు ఎక్కుతాం, అంటే ఒక మెట్టు, రెండో మెట్టు, మూడో మెట్టు అంటే అవస్థలు. ఇన్ని మెట్లు ఎక్కితే కానీ అక్కడికి వెళ్ళం. అలాగే ఒక ఉద్యోగం రావాలంటే ఒక డిగ్రీ సంపాదించాలి. డిగ్రీ సంపాదించాలంటే 4 అవస్థలు, 4 అంచెల్లో వెళ్ళాలి. అంటే ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల, కళాశాల, అలా ఈ 3 అవస్థలు దాటితే కానీ మనకి రాదు. కాబట్టి ఇవన్నీ కూడా ఆ స్పందన కలిగినటువంటి బ్రహ్మములోని అవస్థలే. ఇది జీవుడు, కర్మ, కారణం ఇవన్నీ కూడా. శుద్ధము నిత్యము అయిన ఆత్మ శాంతభావంలో ఉంటుంది. ఆత్మ ఎప్పుడు శాంతభావంలోనే ఉంటుంది. అది దేనిని చూడదు. ఇంకా అసలు శాంతభావంలో ఉన్నప్పుడు దాని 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 అది దానిగానే ఉన్నప్పుడు ఇంకా వేరే నాకేమీ అక్కర్లేదు, నేనేం పట్టించుకోను అనుకున్నప్పుడు ఇంకా దేది అక్కర్లేదు, దేన్ని చూడదు కూడా. తనని తాను అంతర్ముఖం అవటం అనమాట. మనం ఏది పట్టించుకోలేదంటే అంతర్ముఖం అవటం. అలాగే ఇక్కడ ఆ శాంతభావం ఉన్నప్పుడు ఆత్మ కూడా అంతే. స్పందన వచ్చినప్పుడు ఆత్మ కూడా ఇన్ని రూపాలు ధరిస్తుంది. అయినా వ్యవహార దృష్టిలో అది చిత్తభ్రమను అనుభవిస్తూ ఉంటుంది. ఈ వ్యవహారంకి వచ్చినప్పటికీ మనం కూడా నిర్వికారంగా అలాగ ఉన్న మళ్ళీ ఆ జపం చేసుకునేటప్పుడు అలాగే పూజ చేసుకునేటప్పుడు అన్ని భావనలు వదిలేసి ఆ కాసేపు ఏకాగ్రతతో అంతర్ముఖలం అవుతాం కదా. అక్కడి నుంచి ఏమవుతుంది, ఏదైనా అది అయిపోయిన తర్వాత పనిలో పడితే ఆ పని పట్ల అంటే పని పట్ల భ్రమ ఏర్పడటం అనమాట. అలా చిత్త భ్రమను ఏర్పరచుకోవటం, ఆ చిత్త వ్యవహార దృష్టి కలుగుతుంది. అప్పుడు చిత్తం భ్రమిస్తుంది. భ్రమించడం అంటే ఆ పనికి సంబంధించిన భావాన్ని కలగటమే. అది దాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఆ భావానికి సంబంధించినటువంటి విషయాలను అనుభవిస్తూ ఉంటుంది. ఈ ఆత్మయే ఆ తర్వాత ఇదేం చేస్తుంది మళ్ళీ, మరి శరీరాన్ని ధరించింది కదా, అదే ఇంద్రియాల, ఆ శరీరానికి ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఆ ఇంద్రియాల ద్వారా బయటకు వస్తుంది. అంటే మనకి జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా 5, అదే చూద్దాం అనుకోను అనుకో, అప్పుడు చక్షురేంద్రియం పనిచేస్తుంది. అలాగే విందాం అనుకో శ్రవణేంద్రియం పనిచేస్తుంది. అలాగే మిగతా రుచులు చూద్దాం అనుకో జిహ్వేంద్రియం పనిచేస్తుంది. అలాగే వాసన చూడాలంటే ఘ్రాణేంద్రియం, స్పర్శలు అనుభవించాలంటే త్వగేంద్రియం, ఇవన్నీ పనిచేస్తాయి కదా. ఈ ఇంద్రియాల ద్వారానే బయటికి వెళుతుంది. ఆత్మే మనస్సుగా అవుతుంది అన్నమాట అక్కడ. అది బయటికి వస్తుంది.
అలా వచ్చినప్పుడు జాగ్రత్త అని జాగ్రత్త అవస్థ అన్నమాట. ఆ తర్వాత అహంభావంతో కలిసి హృదయము కంఠదేశాల మధ్య ఉంటే, అంటే స్వప్నావస్థ ఎక్కడ ఉంటుంది మనకి? కంఠం దగ్గర ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా ఇదివరకు, జీవేశ్వర జగతుత్పత్తి చక్రంలో చెప్పుకున్నాం కదా, అలాగే పంచీకరణలో. కాబట్టి జాగ్రత్త ఏమో ఇంద్రియాల ద్వారా బయటికి వెళ్ళి అన్నిటినీ అనుభవించాలని జాగ్రత్తలో అనుకుంటుంది జాగ్రత్త అవస్థలో. ఇక స్వప్నావస్థలో అక్కడ అహంభావంతో కలిసిన హృదయము ఉంటుంది. ఆ హృదయం కంఠదేశాల మధ్య ఉంటుంది. అప్పుడు దాన్ని స్వప్నం అంటారు. స్వప్నం. ఆ తర్వాత వాసనలో కూడిన హృదయంలో ఉన్నప్పుడు సుషుప్తి అంటాం. కాబట్టి సూక్ష్మదేహం అయితేనేమో స్వప్నమని, కారణదేహం అయితేనేమో సుషుప్తి అని, ఈ మూడు అవస్థలను దాటి కేవలం చిత్స్వరూపంగా ఉంటే తురీయము అని చెప్పబడుతుంది. ఈ మూడు అవస్థలను కూడా దాటి వెళితే తురీయం అంటాం. ఈ విధంగా వశిష్ఠుల వారు రాముల వారికి దైవము, కర్మ, కారణం అనే మాటలకి అర్థం ఏముంటుంది అంటే ఇదంతా చెప్పారన్నమాట. అంటే స్పందన లేకపోతే బ్రహ్మంగానే ఉంటుంది, స్పందిస్తే జగత్తుగా జీవుడుగా దిగి వస్తాడు ఆ బ్రహ్మమే. ఆ జీవుడే, ఆ బ్రహ్మమే ఈ జీవుడిగా ఉన్నప్పుడు జాగ్రత్త అవస్థలో ఒక రకంగా, స్వప్నావస్థలో ఒక రకంగా, అలాగే సుషుప్తి అవస్థలో ఒక రకంగా మూడు అవస్థల్ని అనుభవిస్తాడు. ఈ మూడు అవస్థలకు దాటిన అవస్థ తురియము అంటారు అని చెప్పి చెప్పారన్నమాట వశిష్ఠుల వారు. ఇక శ్రీరాముడు ఇంకొక ప్రశ్న వేశాడు. చిన్మాత్ర స్వరూపమైన బ్రహ్మములో అజ్ఞానము ఉండటమే కుదరదు కదా, మరి అయితే భేదం, బంధం, మోక్షం మొదలైన భేద కల్పనలు ఎందుకు కలుగుతున్నాయి అని అడిగాడు. అసలు చిన్మాత్ర స్వరూపమైనటువంటి బ్రహ్మంలో అసలు అజ్ఞానం ఎందుకు ఉంటుంది? ఉండదు కదా. మరి అలాంటప్పుడు భేదము, బంధము, మోక్షము ఇలాంటి భేదాలు ఎందుకు కలుగుతున్నాయి అక్కడ అని అడిగాడు. వశిష్ఠుల వారు అంటున్నారు, జ్ఞాత జ్ఞేయం జ్ఞానం అంటే జ్ఞాత అంటే తెలుసుకునేవాడు, జ్ఞేయం అంటే తెలుసుకోబడేది, జ్ఞానం అంటే తెలుసుకోవటం. ఇది ఈ మూడు బ్రహ్మం కంటే భిన్నంగా. అసలు బ్రహ్మం లేకపోతే అక్కడ జ్ఞాత లేదు, జ్ఞేయము లేదు, జ్ఞానము లేదు. ఈ మూడు అక్కడ బ్రహ్మం ఉండటం వల్లనే జరుగుతుంది. ఆ బ్రహ్మే ఈ మూడింటిగా స్పందిస్తున్నాడు అనమాట. కాబట్టి ద్వైత అద్వైత భావాలు ఎలాంటివంటే ఆకాశ పుష్పంలాగా, కుందేటి కొమ్ములాగా మాయే. ద్వైతభావం అంటే నీవు నేను అనే వేరే భావం, లేదు అంతా ఒకటి అనే భావం, ఈ రెండు కూడా ఆకాశంలో పుష్పం ఎంతో కుందేటికి కొమ్ము, కుందేలుకి కొమ్ము ఎంతో ఇవి కూడా అంతే. అంటే అంతా భ్రమే.
Hello Moto.
అంజనా, కాబట్టి చిన్మాత్ర స్వరూపమైన బ్రహ్మములో అజ్ఞానం ఉండటమే కుదరదు. మరైతే భేదము, బంధము, మోక్షము మొదలైన భేద కల్పనలు ఎందుకు కలుగుతున్నాయి అని వశిష్ఠుడు ఏమంటున్నారంటే, జ్ఞాత జ్ఞేయం జ్ఞానం ఇవి బ్రహ్మం కంటే భిన్నం కావు. అందువల్ల ద్వైత అద్వైత భావాలు ఆకాశ పుష్పంలాగా, కుందేటి కొమ్ములాగా మాయే, అవి కూడా మాయే. తన చొల్లు చేతనే గూటిని ఏర్పరచుకున్న పురుగు అందులోనే బంధాన్ని పొందేటట్లు. ఇప్పుడు కొన్ని పట్టు పురుగులు ఉంటాయి. ఆ పట్టు పురుగు ఏం చేస్తుంది? దారం నుంచి దారాన్ని ఉత్పత్తి చేసుకుని ఆ దారాన్ని తన చుట్టూ గూడులాగా అల్లుకుని ఆ గూడులో దాన్ని బంధింపబడుతుంది. కాబట్టి అలాగే ఆనంద స్వరూపుడైనటువంటి బ్రహ్మ తన మాయ వల్లనే ద్వైత భావాన్ని ఆ తర్వాత అంటే ఒక పురుగు లార్వా దశలో తన నుంచి పట్టు పురుగు దారాన్ని ఉత్పత్తి చేసుకుని ఆ దారం చేత గూడుగా నిర్మించుకుని ఆ దారాన్ని అందులో ఉండిపోతుంది. అలాగే ఆనంద స్వరూపుడైనటువంటి బ్రహ్మ కూడా మాయ వల్ల ద్వైత భావాన్ని అనుభవిస్తున్నాడు అనమాట. కనుక పరమార్థ దృష్టిలో బంధం, మోక్షం, విచారణ ఇవేమి ఉండవు పరమార్థ దృష్టిలో. అవన్నీ ఎక్కడ ఉంటాయంటే భ్రమదశలోనే. ఓ రామచంద్ర, ఈ సందర్భంగా నేను ఒక పురాతనమైన కథ చెబుతాను విను అని ఒక కథ చెప్పబోతున్నారు. అదే కర్కటి కథ. అది రేపు చెప్పుకుందాం. స్వస్తి.